సరిగ్గా కనుక్కో. అదిగో మా ఏప్రాలు ఇక్కడికే వచ్చేసారు.
హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నానో చూస్తున్నారా? బోటీ అయితే చేసానండి ఇప్పుడు దాకా. సెటిల్ తెచ్చాము, అయిపోయింది. ఇదిగో ఇలాంటి కొవ్వు ఉంటుంది కదండి, కొవ్వు అలాంటిది తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంక మళ్ళీ కడగాలి ఇది నీట్గా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కాకపోతే కొద్దిగా చాలా చాలా బిజీ బిజీగా ఉన్నాం అనమాట. ఏంటన్నది మీకు చెప్తాను. ఇదైతే చేపల పులుసు అండి. మనకి చేపల పులుసు అయితే ఆర్డర్ ఉంది. చేపల పులుసు ఒకటి, వంకాయ ఉప్పు చేప ఒకటి ఆర్డర్ ఉందన్నమాట. ఇది చేయంగానే అది కూడా చేసేస్తాను. దానికోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. మన స్టైల్లో మన ఇంట్లో చేపల పులుసు కావాలని ఒకరైతే ఆర్డర్ పెట్టుకున్నారనమాట. వాళ్ళ కోసం అయితే నేను చేస్తున్నా. చాలామంది నన్ను అడిగారు ఇంతకుముందు, సంజు గారు మీకు ఏమన్నా కర్రీస్ చేసి ఇచ్చే ఉద్దేశం ఉంటే మాకు చెప్పండి అని చెప్పి. కర్రీస్ కూడా లోకల్లో వాళ్ళ వరకే అండి. ఇంకా కొరియర్ చేయాలంటే నేను చేయలేను. ఓన్లీ విజయవాడ వాళ్ళ వరకు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకెళ్తాననే వాళ్ళకైతే మేము కర్రీస్ అయితే చేసి ఇస్తామన్నమాట. కొరియర్ చేయాలంటే కర్రీస్ కదండి, పాడైపోయి లేదా వాళ్ళు విసిరేసి ఈ డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కర్రీస్. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఖచ్చితంగా నాకు చెప్తే మీరు వచ్చి తీసుకెళ్తానంటే మేమైతే అన్ని ఏది కావాలన్నా సరే అన్నీ రెడీ చేసిస్తాం. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా సరే. మసాలా అంతా వేగిపోయింది చక్కగా. చేప ముక్కలు వేసేసుకోవాలి.
ఉప్పు పసుపు అయితే వేసి కలుపుకుంటున్నానండి ఇప్పుడు.
నల్ల చిత్తురాయి రెండేస్తున్నావా?
పులుసు వేసేస్తున్నా. ఇదిగో
ఈ నల్ల చిత్తురాయి చేపలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి టేస్ట్ అనేది.
కృష్ణానది చేప.
కృష్ణానది చేపలు అనమాట, చాలా బాగుంటాయి రుచి అయితే. ఆ పులుసు అయిపోయిందా?
అది అయిపోయింది. ఓకే అండి. నల్ల చిత్తులే అంటే ఇది నల్లగానే ఉంటుంది, మనం ఎంత తోమినా చేపే నలుపు అనమాట.
రాగండిలా ఉండి నల్లగా ఉంది.
అందుకే నల్ల చిత్తులే అంటారు దాన్ని. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కృష్ణా నదిలో దొరుకుతాయి. అక్కడ కృష్ణా నది ఒడ్డున వెళ్తే పిచ్చ పిచ్చగా ఉంటాయండి ఇవి. బతికిన చేపలు అమ్ముతారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఆ పులుసు అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకా అవ్వలేదేమో అనుకుంటున్నా.
చూపిస్తా.
కట్టేసావు అప్పుడే?
కట్ట ఇప్పుడే కట్టేది. ఇదిగోండి, చూసారుగా, ఎక్సలెంట్గా వచ్చింది చేపల పులుసు. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఓకే, ఎండాకాలం చేయాలంటే ఇంకా అసలు చేయడం కష్టం.
చిక్కగా పెట్టావా పులుసు?
అట్లానే బాగుంటుంది.
మొక్కకు అంటుకునేలా పెట్టావా?
నల్ల
చిక్కగా మొక్కకు అంటుకునేలా పెట్టావుగా పులుసు, మంచి కలర్ఫుల్గా ఉంది.
నల్ల చిత్తడి
టేస్ట్ చూసావా?
అవసరంలా, మనం చూడకుండానే అదిరిపోతుంది టేస్ట్. ఏం కాదు, చూసా బాగానే ఉంది.
ఇంకో గోంగూర కూడా ఆరిపోయింది, తెచ్చేసా.
తీసుకొచ్చావా?
ఏంటి మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నావు ఏదో?
వంకాయ ఉప్పు చేప కర్రీ, ఇది కూడా ఆర్డర్ ఉంది.
ఇది అది పంపించాలి అది.
చేపల పులుసు పంపించాలి. చూసా ఎంత బాగున్నాయి వంకాయలు, లే లేత లౌజుల్లాగా, ఒక్క గింజ కూడా కట్టలేదు. బాగుంటాయి ఇలాంటి వంకాయలు. సరిపోతుంది.
పావు కేజీ ప్యాకెట్ తింటావా?
ముక్కలు చూసా ఎలా ఉన్నాయో జబర్దస్త్గా.